సాధారణంగా ఏ గ్రహమైనా ఇతర గ్రహాలతో కలిసినప్పుడు ఒక రకమైన ఫలితాలను, ఒంటరిగా ఉన్నప్పుడు మరొక రకమైన ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ ఏడాది చివరి వరకు గురువు వృషభ రాశిలో ఒంటరిగా ప్రయాణం చేయబోతున్నందువల్ల కుంభరాశి వారికి పంచమ స్థానంలో ధనకారకుడు గురువు సంచారం వల్ల అనేక మార్గాల్లో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభాలు కనిపిస్తున్నాయి. షేర్లు, స్పెక్యులేషన్లు వంటివి బాగా లాభిస్తాయి. ఉద్యోగంలో శక్తి సామర్థ్యాలు బాగా వెలుగులోకి వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలను మించుతాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. సంతాన యోగం కలుగుతుంది. ప్రముఖులతో లాభదాయకంగా పరిచయాలు పెరుగుతాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది.